వార్ 2 సినిమాతో man of masses young tiger NTR గారు బాలీవుడ్లో అడుగుపెట్టారు. హృతిక్ రోషన్తో కలిసి వైఆర్ఎఫ్ స్పై యాక్షన్ థ్రిల్లర్ చేశారు. అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహించిన ఈ సినిమా ఈ రోజు రిలీజ్ అయింది. ఓవర్సీస్ నుంచి ఎటువంటి టాక్ లభించింది, ట్విట్టర్ రివ్యూస్ ఎలా ఉన్నాయి అనేది ఒకసారి చూస్తే మాత్రం ఇక ఎన్టీఆర్ హృతిక్ రోషన్ వార్ 2లో హీరోలు ఇద్దరి ఎంట్రీలు అదిరిపోయాయని ప్రీమియర్స్ చూసిన జనాలు చెబుతూ ఉన్నారు. ఇంటర్వెల్ వరకు సినిమా ఓకే అని టాక్. అయితే అక్కడ నుంచి మధ్య మధ్యలో కొంచెం స్లో డౌన్ అయిందని టాక్ వస్తూ ఉంది. అమెరికాలోని కొన్ని థియేటర్లో ఎన్టీఆర్ ఎంట్రీకి విజిల్స్, పేపర్స్ కూడా పడ్డాయి. ఇక అదిరిపోయిన హీరోస్ ఇంట్రడక్షన్ తర్వాత cinema regular spy thriller movies template లోకి వెళ్ళిందని జనాలు చెబుతున్నారు. సరే, ఇంటర్వెల్ వరకు బాగానే వెళ్ళిందట. ఆ తర్వాత ఇక ఓ రేంజ్ లో దూసుకెళ్లిందని చెబుతూ ఉన్నారు. ఇక హృతిక్ రోషన్ తెలుగు జనాల దగ్గర అవుతారని చెబుతూ ఉన్నారు. Kiara Advani bikini scenes, NTR Hrithik dance number 1 గా ఉందట. ఇక ఎటు చూసినా కానీ సునామీ సృష్టించేలా కలెక్షన్లు రాబోతున్నాయంటూ టాక్ వినిపిస్తూ ఉంది. వార్ సినిమా చూసిన జనాలకు కథ గుర్తుండిపోతుందట. ఇక రా ఏజెంట్ కబీర్ రోల్ చేశారు హృతిక్ రోషన్. దేశం కోసం ప్రాణాలకు తెగించి పోరాటం చేస్తాడు. కొన్ని పరిస్థితుల తర్వాత రోగ్ ఏజెంట్ కింద మారతాడు. దేశానికి ఎదురు తిరుగుతాడు. వార్ 2 అతడిని వలలో వేసిన పాకిస్తాన్ ఏజెంట్ రోల్ కేరా చేసినట్టు సోషల్ మీడియాలో కొందరు రాస్తున్నారు. ట్రైలర్ చూస్తే ఆవిడ ఇండియన్ ఆర్మీ అన్నట్టు ఉంది. కబీర్ మీద విక్రమ్ ఎన్టీఆర్ ఎటువంటి యుద్ధం చేస్తాడనేదే వార్ 2 చిత్రం. అయితే ఈ యొక్క ఫస్ట్ హాఫ్ ఓ రేంజ్ లో దూసుకెళ్లిందని, సెకండ్ హాఫ్ అద్భుతంగా ఉందని ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. ఇక సినిమా చూసిన ప్రతి ఒక్కరు కూడా కాలర్ ఎగరేసుకుని బయటకు వస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు కొద్దిసేపటి క్రితం ఈ యొక్క మూవీని వీక్షించినటువంటి మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ గారు, అదేవిధంగా టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు గారు ఇద్దరు కూడా థియేటర్లో వీక్షిస్తున్నటువంటి విజువల్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. సూపర్ స్టార్ మహేష్ బాబు, త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు, వంశీ పైడిపల్లి ముగ్గురు కలిసి ఈ యొక్క సినిమాను వీక్షిస్తూ, అదేవిధంగా థియేటర్లో ఎన్టీఆర్ ఎంట్రీ అప్పుడు వీరు చేసిన హంగామా అంతా ఇంత కాదట. ఇక థియేటర్లో అభిమానులతో కలిసి చూస్తూ ఫుల్ ఎంజాయ్ చేశారట ఈ యొక్క సినిమాను. ఇక మహేష్ బాబు త్రివిక్రమ్ రియాక్షన్ చూస్తే ఇక తట్టుకోలేరట. ఆ రేంజ్ లో వారు రియాక్షన్ ఇవ్వడం జరిగిందట. ఏం సినిమారా బాబు ఇది, చాలా అద్భుతంగా తీశారు అయాన్ ముఖర్జీ గారు అంటూ ప్రశంసలు కురిపించారట త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు. అదేవిధంగా మహేష్ బాబు గారు ఇద్దరు కూడా ఎన్టీఆర్ ఎంట్రీకి క్లాప్స్ కొట్టడం కూడా.